ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో 9 గ్రామాలకు విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ఎలాగైనా గ్రామస్తులకు విద్యుత్ సరఫరా చేయాలని భావించిన విద్యుత్ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. ప్రాణాలకు సైతం తెగించి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో విద్యుత్ పోల్ ఏర్పాటు చేసి శభాష్ అనిపించుకున్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ పరిధిలోని 33 కేవీ ఫీడర్ లైన్ గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. కరెంటు స్తంభాలు వాగులో ఉండడంతో మరమ్మతు చేయడానికి రిస్క్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. విద్యుత్ పోల్ అలానే ఉన్నట్లయితే కాసులాబాద్, రుద్రారం, మల్లుపల్లి, జంగపల్లి, వీరరెడ్డిపల్లి, మాదన్నపేట్, అల్మాస్పూర్, కాజీపూర్, గుర్రాలపల్లి, బేగంపేట గ్రామాలకు విద్యుత్ సరఫరా కాక అంధకారంలో ఉండే పరిస్థితి. వెంటనే విద్యుత్ శాఖ అధికారులు విషయం తెలుసుకొని SE Chandramohan, DE Ramachandraiah, AD Gangadhar, AE Kanakaiah విద్యుత్ సరఫరా అందించాలనే లక్ష్యంతో వాగులోకి వెళ్లి విద్యుత్ స్తంభం ఏర్పాటు చేసి 9 గ్రామాలకు విద్యుత్ సరఫరా అందజేశారు. అధికారులు, విద్యుత్ సిబ్బంది పనితీరును చూసిన 9 గ్రామాల ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు.
లే లే, లే, అది కిందికి వంగింది, వేటు పడ్డది కదా. మెల్లగా మెల్లగా. జాగ్రత్త బాబు.
ఫస్ట్ కింది విప్పు, కిందిదే విప్పుతాడుగా.
మళ్ళీ నీళ్ళు పెరిగినాయా?